V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఈ సినిమాల్లో మామూలుగా ఇప్పుడు ఈ కాస్టింగ్ కోచ్ అనేదో చెప్తూ ఉంటారు చూడండి, అది అందరూ చేస్తారంటే అందరూ చేయరు.
అవునవును,
ఇప్పుడు ఇవన్నీ కూడా మీరు చెప్పింది కానీ నేను చెప్పింది కానీ one percent to below ten percent ఉంటారు అటువంటి వాళ్ళు.
మీరు ఇండస్ట్రీ చూసారు కదా, అంతే సార్. ఏ హీరోయిన్ ఎంత స్థాయి హీరోయిన్ అయినా సరే కాస్టింగ్ కౌచ్కి ఒప్పుకోకపోతే అసలు హీరోయిన్ అయ్యే ప్రసక్తే లేదు అని ఒక మాజీ డైరెక్టర్ గారు ఒక బహిరంగ స్టేట్మెంట్ స్టేట్మెంట్ కాదు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు ఆయన.
అది చెప్తూ ఉండొచ్చు, తప్పే ఉంది. వాళ్ళ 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 నమ్మకం అయి ఉంటుంది, లేదా వాళ్ళ వాళ్ళ జరిగిందే వాళ్ళ ఆయన చేసిన పని చేసిన కంపెనీల్లో అట్లా జరిగి ఉండొచ్చు. ఆయన ఎక్స్పీరియన్స్ ఏంటో మనకు తెలియదు కదా. నా ఎక్స్పీరియన్సు, నేను ఇన్ని సినిమాల్లో ఉన్నాను, ఇన్ని ఇన్ని రోజుల నుంచి నేను ఉన్నాను, ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది నేను ఇండస్ట్రీకి వచ్చి.
అవును.
ఫిఫ్టీ ఇయర్స్లో I have never seen that, to be frank. ఇది అబద్ధం కాదు, నిజం. ఇన్ఫ్యాక్ట్ నాకు రివర్స్ చూసే రివర్స్ నేను ఎక్స్పీరియన్స్ చేశాను.
ఫర్ ఎగ్జాంపుల్ ఎలా రివర్స్ అంటే ఏంటి సార్?
వాళ్ళు they offer themselves.
Girls, women అంటే ఆఫర్ అంటే సర్వైవల్ కోసం అంటారా?
ఇంతే పాపం వాళ్ళు వాళ్ళకి ఏముంటుంది నమ్ భయం, వాళ్ళు మనకి మనం ఏంటో తెలియదు కదా. సో ఇటువంటిది అయ్యి ఉంటుందిలే, మనం ఆఫర్ చేసేద్దాం, ఆయన అడగటానికి సిగ్గుపడుతున్నాడు, మనమే ఇచ్చేస్తే పోతుంది కదా అనే ఫీలింగ్లో
అలా ఉన్నారా సార్ హీరోయిన్స్?
కొంత అందరూ ఎవరో ఒకళ్ళు ఉంటారమ్మా. ఇప్పుడు వీళ్ళు అడిగారు అన్న ఎంతమంది తక్కువ మంది ఉంటారో అట్ట అడిగే వాళ్ళు కూడా అంతే తక్కువ ఉంటారు. That's why I'm telling it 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 just between one to ten percent ఉంటారు తప్ప
You're giving a parallel, అది అర్థమైంది. బట్ అలా అప్పట్లో సెల్ ఫోన్స్ ఏవి ఉండేవి కాదు కదా సార్, అలా అడగడం ఎలా తెలిసేది మరి వీళ్ళకి?
ఏముండదు.
అంటే కబురు పెడతారా
అడిగేదేమో డైరెక్ట్గా అడగటమే, ఇవన్నీ
డైరెక్ట్?
డైరెక్ట్గా అడగటమే. అడిగేవాళ్ళు అనేవాళ్ళు డైరెక్ట్గా అడగటమే.
ఎటు అడిగినా, వీళ్ళు అడిగినా వాళ్ళు అడిగినా.
వీళ్ళైనా వాళ్ళైనా వీళ్ళైనా వాళ్ళైనా పెద్ద దానికి మొహమాటం సిగ్గులు ఏముండవు.
It's very awkward sir. And అంటే ఇంత బ్యూటిఫుల్ పరిశ్రమలో ఈ ఒక్కటి ఈ ఒక్క విషయం ఇంత చర్చనీయాంశం అవుతుంది గత పదేళ్లలో.
అంటే చర్చనీయాంశం అంటే రెండు రకాలమ్మ ఇది. ఇప్పుడు పిచ్చి ముందా పెళ్లి ముందా అంటే ఇప్పుడు ఇద్దరికి ఇష్టమైతే ఇప్పుడు అడగగానే లొంగిపోతారు అనేది కూడా నేను నమ్మను. అన్లెస్ వాళ్ళకి ఒక అవసరం, నేను దీంట్లో సర్వైవ్ అవ్వాలంటే ఇది అయితేనే అవుతుంది అనుకుంటే లొంగొచ్చు, లేదంటే ఎందుకు లొంగుతారు వాళ్ళు? అలాంటి ఏమంటారు మ్యూచువల్ బెనిఫిట్ కోసం జరిగితే జరగాలి తప్ప నేనేదో ప్రతి వాళ్ళు ఇట్లా చేస్తారు అంటే జరిగేది కాదు.
మీరు ఎప్పుడైనా ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయా సార్?
ఎట్లా
అంటే వేర్ డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ మీకు ఒక కబురు పెట్టి మీ హీరోయిన్స్
ఇబ్బంది ఉంటాయి ఉండకుండా ఎట్లా ఉంటాయి?
సార్?
ఒకటి అరా ఉంటాయి అంతే, అందరూ కాదు కానీ ఒకటి అరా.
అంతే. అంటే అందరూ అలా వచ్చి అని ఉంటారు కాదు, మీరు చెప్పారు కాబట్టి I'm asking so openly.
వీళ్ళు చాలా చాలామంది చాలా జెంటిల్, చాలా చాలా మర్యాదగా సొంత పిల్లల్లాగా. నాకు ఆడపిల్లే ముగ్గురు. సో వాళ్ళంతా మన ఇంటికి వచ్చి ఇంట్లో ఆడపిల్లలాగానే ఉండేవారు తప్ప ఎవరు ఏ ఒకటి అరా అటువంటి ఉన్నా కానీ పెద్ద ఇష్యూ.
అదే ఇవన్నీ అంటే ఇది ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా మీరు కూడా మొన్న ఆఫ్ రికార్డ్ చాలా విషయాలు మీరు మాట్లాడినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు సార్. అదే ఈ జానీ మాస్టర్ ఇష్యూ తెరపైకి వచ్చినప్పుడు కూడా ఈ కమిటీలు వేయడం, వీటిని పరిష్కరించే దిశగా కమిటీల్లో ఉండేవాళ్ళు ఎవరు కూడా దిగొచ్చిన ఎవరు అంటే it's not so easy కదా సార్. ఇవి హ్యూమన్ రిలేషన్షిప్స్ చాలా కాంప్లెక్స్గా ఉంటాయి. మీరు అన్నట్టు ఒక టైంలో ఇష్టం ఉండొచ్చు, ఒక టైంలో కాంప్రమైజ్ అవ్వచ్చు, ఒక టైంలో అది చెడుగా కనిపించవచ్చు, రకరకాలు ఉంటాయి, తప్పించుకోలేని పరిస్థితులు ఉండొచ్చు. ఏమిటవుతుంది sir, what you think is?
అంటే ఇప్పుడు మీకు గతంలో మొదటి నుంచి కూడా చరిత్ర చరిత్రగా అనుకోండి, ఇతిహాసాలు తీసుకోండి, పురాణాలు తీసుకోండి, ఆయన వాల్మీకి గారు దొంగ, ఆయన తర్వాత మంచోడు అయిపోయాడు. సో ఇట్లా మనుషుల్లో మార్పులు చాలా వస్తూ ఉంటాయి. మార మారిన ఇప్పుడు నేను మారిపోయాను, గతంలో తప్పు చేశాను నేను, ఇప్పుడు నేను మారిపోయి ఉంటే నువ్వు తప్పు చేసావు తప్పు చేసావు అంటే దానికి అర్థం లేదు కదా.
అంతే అంటారు,
సో నువ్వు గతంలో నువ్వు అంత దుర్మార్గుడు కాబట్టి ఇప్పుడు ఏం చెప్తావంటే, ఇప్పుడు నేను మారిపోయాను, నేను సన్యాసిని అయిపోయా. బుద్ధుడు అంతకుముందు రాజు, అశోకుడు అంతకుముందు రాజు, వీళ్ళిద్దరూ మంచి బౌద్ధ మతానికి వచ్చినాక వాళ్ళు ఏమి చేయలే. బుద్ధుడు దేవుడు కాదంటావా?
అంతే కదా సార్. సో మరి మరి ఏ కాంటెక్స్లో చెప్తున్నారు అది? అంటే తప్పులు జరుగుతున్నాయి కానీ
అంటే ఎట్లా ఉంటుందంటే, నేను విక్టిమ్ని అనుకోమ్మా, విక్టిమ్ కానీ లేకపోతే నా మీద ఎలిగేషన్ వచ్చింది అనుకోమ్మా, సో నాకు కడుపు రగిలిపోతూ ఉంటుంది. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే దీంట్లో ఈ ఇప్పుడు వస్తున్న ఇష్యూస్ అన్నీ ఏంటంటే, ఇప్పుడు ఇద్దరు మ్యూచువల్గా ఒకళ్ళకొకళ్ళు ఇష్టపడి ఉంటారు,
ఇప్పుడు అప్పుడు కూడా కదా సార్.
ఎప్పుడైనా కానీ ఇష్టపడతారు. ఇష్టపడతామో లేకపోతే సరెండర్ అవటమో ఏదైనా అనుకోండి. సరెండర్ అయినా కానీ తర్వాత సరే కలిసి ఉన్నారుగా,
అవును,
నాతో సరెండర్ అయిపోయినాక ఇద్దరు కొంతకాలం కలిసి ఉన్నాం. ఇప్పుడు సరెండర్ అయిన వాళ్ళు నా మీద కేసు పెడతాం మొదలెడతారు అనుకోండి. అయితే సరెండర్ అయ్యి కొంతకాలం అయిపోయినాక నేనంటే వాళ్ళకన్నా ఒక మొత్తం ఉండొచ్చు, నాకు వాళ్ళ మీదన్నా ఒక మొత్తం ఉండొచ్చు, అయి ఉండొచ్చు.
అది ఎవరికైనా ఎప్పుడైనా జరగచ్చు,
వాళ్ళు నాకు బయటికి వెళ్తా అంటే వదిలిపెట్ట బుద్ధి ఇది ఒకరికొకరు మ్యూచువల్గా వదిలిపెట్టపోయినప్పుడు ఈ కేసులు గట్టలు కథలు వస్తాయి. అప్పుడు అప్పుడు నువ్వు ఎట్లా మొన్నటిదాకా బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు నేను అవసరం తీరిందని వచ్చావా అని ఒకళ్ళు, ఈ రకంగా ఉంటాయి.
ఇవన్నీ వస్తాయంట.
న్యాచురల్, ఇది హ్యూమన్ సైకాలజీ ఇది. దాన్ని పట్టుకుని మనం మాట్లాడతాం కదా. ఇక్కడ ఏంటంటే నో మీన్స్ నో మీద మాట్లాడాలి మనం. ఇప్పుడున్న కొత్త సిస్టమ్, ఒకప్పుడు అది వేరు. ఇప్పుడు శీలం అనేది ఒకప్పుడు పవిత్రమైనదిగా మాట్లాడుకునేవాళ్ళం. ఇప్పుడు ఎంతమందికి శీలం సరిగ్గా ఉంది అంటే చాలా డౌట్, చాలా డౌట్లు ఉన్నాయి. అంటే శీలాన్ని శీలంగా చూస్తున్నామా లేదా అనేది పాయింట్.
అంటే ఇదివరకు it was a big taboo, అంటే ఇప్పుడు మోర్ నార్మలైజ్ అయింది.
ఇప్పుడు ఇప్పుడు కాదు, అది నార్మలైజ్ అయిపోయింది. సో ఇప్పుడు దానికి ఏమవుతుంది దానికి ఏమవుతుంది ఆటోమేటిక్గా నీకు ఇష్టం లేనప్పుడు అవుతుంది. రోజు మనకి రిలేషన్షిప్లో ఉంటున్నాం, మనం రిలేషన్షిప్లో ఉన్నామని మనం ఫేస్బుక్లో పెట్టుకుంటున్నాం, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటున్నాం, అన్ని చోట్ల పెట్టేసుకుంటున్నాం. నెక్స్ట్ డే ఇప్పుడు బ్రేకప్ అయిపోయామని మనం పెట్టుకుంటున్నాం. సో మనమే అనౌన్స్ చేసుకుంటున్నాం what is happening.
అవును.
ఆ తర్వాత మనకే కోపం వస్తే వాళ్ళ మీద కేసు పెడుతున్నాం. ఇది ఇప్పుడు దానికి ఎవరు బాధ్యులు అంటే కలిసి ఉన్నారు కదా. ఇప్పుడు ఏం ఏం పోయే కాలం, ఏం తీపరం వచ్చింది మీకు అంటారు మా అమ్మమ్మ భాషలో మాట్లాడాలంటే. తీపరం లేదు, తాపరం లేదు. ఇది ఏంటంటే నాకు ఇష్టం లేదు, నువ్వు రావద్దన్నాను, రావకూడదు, అంతే, సింపుల్,
సో అక్కడి నుంచి ఆ వైరం వల్ల వచ్చే కేసులు అంటారు ఇది. కానీ జెన్యున్గా ఆడపిల్లలకి రక్షణ లేదని హేమా కమిటీ రిపోర్ట్ని కూడా మీరు ఆమోదించపోరు.
అంతే. ఎందుకు ఆమె డెఫినెట్గా ఉందమ్మా, డెఫినెట్. ఇప్పుడు ఒక అమ్మాయి వచ్చింది పాపం, ఎవరో ఒక అమ్మాయి ఆశగా సినిమాల్లోకి చేద్దామని వచ్చింది. వచ్చిన అమ్మాయిని నువ్వు నాకు ఏదన్నా ఇది ఇస్తేనే నేను ఉద్యోగం ఇస్తాను, వేషం కానీ పని కానీ ఇస్తాను అనేది దుర్మార్గమే కదా. హేమ కమిటీ రిపోర్ట్లో కానీ ఎక్కడైనా కానీ ఈవెన్ పాక్సో దీంట్లో కానీ అదే చెప్తాను, నువ్వు అడగటం కూడా తప్పు. అడిగినాక లొంగి నువ్వు ఆ అమ్మాయికి పని ఇచ్చేసినా కూడా, ఎదురు పని ఇచ్చేసినా కూడా లొంగ తీసుకోవటం తప్పే. కాబట్టి ఏ రోజు తెలిసినా కానీ నా మీద శిక్ష, నేను శిక్షార్హుణ్ణి. ఏమంటే మ్యూచువల్గా కలిసి ఉన్నాం కదా, నీకేంటి అని మనం అడుగుతానికి లేదు. ఇంకా కలిసి ఉన్నా కానీ నువ్వు లొంగ తీసుకున్నావు కదా,
అవును. ఇప్పుడు ఇప్పుడు మరి జానీ మాస్టర్ ఇష్యూలో ఏమై ఉంటుంది సార్?
అది దాన్ని నేను మాట్లాడకూడదు, నేను దాంట్లో
మీరు మాట్లాడకూడదు కాబట్టి ఓకే ఫైన్, అడగం సార్. మేము కూడా కమిటీని గౌరవ కోర్టుని కంప్లీట్గా గౌరవిస్తూ, బట్ అంటే దీనికి బేస్ లైన్ ఒక నార్మ్ ఎలా తీసుకోవాలనే ఒక క్వశ్చన్. ఎందుకంటే టిపికలీ రెమ్యూనరేషన్స్తో పాటు it's an expected favour అని వినికిడిలో ఉంది. చాలామంది హీరోయిన్లు, చాలామంది క్యారెక్టర్ ఆర్టిస్టులు,
ఇది మాకు అసలు దీంట్లో కాదు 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 ఇక్కడ మాకు ఆ కేసు మీరు అడుగుతున్న particular case it is work place harassment.
జయలలిత గారు చెప్పారు సార్ ఫర్ ఎగ్జాంపుల్.
Work place హరాస్మెంట్లో అంటే మీరు పనిచేస్తున్నారు, మీరు మీరు సాక్షి టీవీలో పనిచేస్తున్నారు, లేకపోతే ఐ డ్రీమ్లో పనిచేస్తున్నారు, మీకు నాకు ఏదో వైరం ఉందో లేకపోతే మన ఇద్దరికి సమ్ స్కోర్ సెటిల్ చేసుకోవాలి. నేను సడన్గా మీరు వెళ్ళి యాంకరింగ్ చేస్తూ ఉంటే ఇట్లా జరుగుతుంటే మధ్యలో వచ్చేసి ఆపేసే స్వప్న బయటికి డామ్ డూమ్ అంటే that is work place harassment.
అంటే harassment.
ఏమి చెయ్యిపోయినా అతను మనిషి మీకు చాలా ఇష్టమై ఉండొచ్చు, మీతో వాళ్ళకి ఉండి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, but yes no business to can get into the premises. First point, that is work place harassment. So అటువంటి టైప్ ఆఫ్ కేసెస్ దాంట్లోకి వస్తాయి. మిగిలినవన్నీ మనకు సంబంధం లేని కేసులు.
కానీ ఇది ఇక్కడ సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ జరిగిందని.
That is also sexual sexual exploitation. A right to has got, he might be having right on you some ఏదైనా రకంగా, but he should have way waited outside. లోపలికి వచ్చే అంత ఇది లేదు కదా. And it's not his premises, my premises.
అదే.
సో లోపల రావటమే తప్పు కదా.
సో ఇవన్నీ అంటే మరి వీటికి పరిష్కారాలు ఉంటాయంటారా? Because movie artist association
పరిష్కారం ఏముంటుందో, పరిష్కారం ఏదో ఉంటాయి, చట్టాలు ఉంటాయి, చట్టాలు చెప్పినవి సగం చేస్తూ ఉంటాం. సగం చట్టాలు చెప్పినందువల్ల అవుతుందా ఏది అవుతుందంటే, సి మనం కూడా తప్పు చేసామా లేదా, ఇది తప్ప కాదా అనేది మనం ఆలోచించుకోవాలి. మనం కూడా కొంచెం పెద్ద మనసు చేసుకుని ఈ చూసి చూడనట్టు మనం వెళ్ళాలి. జరుగుతూ ఉంటాయి తప్పులు, నాతో జరుగుతాయి, మీతో జరుగుతాయి, ప్రతి మనిషితో జరుగుతాయి తప్పులు. ఆ తప్పుని మనం దాన్ని ఇంకొంచెం అల్లరి చేసుకుంటానికి ట్రై చేయకుండా దాన్ని సరిగ్గా పరిష్కరించుకుంటే ఈజీగా సాల్వ్ అయిపోతుంది. అసలు ఇష్యూ ఏముంది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నప్పుడు ఇష్యూస్ ఏముంటాయి ఇక్కడ?
అది కరెక్ట్ కరెక్టే కదా సార్ అది. కానీ okay, final question on this topic sir. వాతావరణం చాలామంది ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టులు బయటకు వచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చిన సందర్భాల్లో చెప్పారు, ఫలానా టైంలో నేను లొంగిపోవాల్సి వచ్చింది, నాకు ఆప్షన్ లేకపోయింది, రాత్రి రెండు గంటలకి నా డోర్ వచ్చి కొట్టేవారు తాగేసి. మరి ఇవన్నీ ఏమిటంటే వీటిని ఏ పరిధిలో చూడాలి, ఏ కోణం నుంచి చూడాలి? ఇవి ఇంటర్వ్యూ అంటే ఇవేదో ప్రైవేట్గా చెప్పినవి కాదు సార్, బహిరంగంగా.
ప్రైవేట్ బహిర్గతంగా చెప్పారు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే నమ్మ ఇక్కడ మనం మన సమాజం ఫస్ట్ అసలు ఆడపిల్ల అంటేనే లోకువ, బయట కూడా సమాజంలో జనరల్గా, ఇన్ జనరల్గా సినిమాల్లో ఉన్నాడంటే అసలు మరీ లోకువ,
అంటే వాళ్ళకేదో అని అన్నట్టు correct ఇది
taken for granted, taken for granted. So ఎవళ్ళైనా ఏదైనా చేయొచ్చు. అండ్ ఈ ఈ సినిమాల్లో నిజాలెన్నో అబద్ధాలెన్నో మనకేమీ తెలియదు, కానీ ప్రతి వాళ్ళకి ఒక ట్యాగ్ పెట్టేసి ఉంటుంది, ఈ అమ్మాయి ఆ అబ్బాయితో ఉంది, ఆ అబ్బాయి ఆ అమ్మాయితో ఉన్నాడు, సంథింగ్ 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 ఉంటుంది.
అవును.
ఈ ఇంటాక్సికేషన్ స్టేజ్ వస్తుంది, నైట్ తలుపులు కొట్టే వాళ్ళంతా మందు కొట్టినాక వస్తారు. వాళ్ళకి ఈ నాకు దొరకలేదు వాళ్ళకి ఈ టైప్లో ఉంటారు వీళ్ళంతా. దీని మీద ఈడే తలుపు కొట్టి నా ఆడి దగ్గరికి వెళ్ళా నా దగ్గర రావా ఈ టైప్లో ఉంటారు. ఇవన్నీ ఇటువంటి అనమాట. అంటే ఊరికే చెప్పు దీని మీదే కాదు, బట్ అటువంటి జరుగుతానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవకాశాలు ఉంటాయి, రైట్. కానీ చాలా గొప్పగా గౌరవం నిలుపుకుని అద్భుతమైన సినిమాలు, కళా అంటే నిజంగా కళాఖండాలు సృష్టించిన గ్రూప్స్, టీమ్స్, టెక్నీషియన్స్ ఎంతమంది ఉన్నారు సార్, చాలా గొప్పవాళ్ళు ఉన్నారు. అన్ఫార్చునేట్లీ వీటి గురించి ఎక్కువ మాట్లాడతాం కానీ మనం.
అద్భుతం. ఇప్పుడు ప్రతి మనిషికి వీక్నెస్ ఉంటుందమ్మా, రకరకాల వీక్నెస్ ఉంటుంది. ఆ వీక్నెస్ ఏదైనా అయ్యి ఉండొచ్చు, అమ్మాయి అయ్యి ఉండొచ్చు, కులం అయ్యి ఉండొచ్చు, మతం అయ్యి ఉండొచ్చు, ఇంకోటి అయ్యి ఉండొచ్చు, ఇంకోటి అయ్యి ఉండొచ్చు, ఇంకోటి అయ్యి ఉండొచ్చు. సో ఆ వీక్నెస్ని గురించి మనం మాట్లాడితే ఇప్పుడు ఎప్పుడు మంచిని గురించి కూడా మాట్లాడవచ్చు కదా.
తప్పకుండా. అయ్యో
మంచిని గురించి మాట్లాడితే ఇప్పుడు ఈ అమ్మాయిల వీక్నెస్ని గురించే మాట్లాడితే ఇవాళ సమాజంలో ఎంతమంది నిలబడతారు?
పొలిటీషియన్స్ని తీసుకోండి, సినిమా యాక్టర్లను తీసుకోండి, ఈవెన్ బయట సమాజంలో తీసుకోండి, సాఫ్ట్వేర్లో తీసుకోండి, మీడియాలో తీసుకోండి, ఎక్కడన్నా తీసుకోండి.
స్త్రీయే మూల కారణం అంటారు.
ఆ? ఆ, ఇప్పుడు నేను ఈ- ఈ- ఇది ఉంది కదా, ఈ కేసు ఉంది కదా, ఈ- అదే ఇది మన ఐసీని పెట్టిన కోర్టు, అదే పాష్ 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 రూల్స్ ప్రకారం తీసుకుంటే ఈ చెప్పిన ఏ సెక్టర్లో అయినా మగవాళ్ళు ఉంటారా?
అంటే వీక్నెస్ గురించి చెప్పారు. అదే ఉండరు. కొంతమంది బహిరంగంగా బయటకు వచ్చేవి, కొంతమంది రాకుండా, కొంతమంది ఇంకో
వచ్చినా రాని దాని ప్రకారం ఇప్పుడు నువ్వు మా ఇందాక వచ్చావు, వచ్చి నేను నీ షేక్ హ్యాండ్ ఇస్తే కూడా తప్పే, నీ చెయ్యి నా చేతికి తగిలితే తప్పే.
అకార్డింగ్ టు ఈ posh act.
Bad touch good touch అంటారు. నువ్వు బ్యాడ్ టచ్గా ఫీల్ అయ్యావు, నేను గుడ్ టచ్ నీకు ఇచ్చింది.
అలా కూడా పెడతారు సార్ కేసులు?
బ్యాడ్ టచ్ గుడ్ టచ్ అవుతుంది కదా,
ఉంది, బట్ అంటే దానికి ఒక సమంజసమైన పరిధి ఇవ్వాలి.
అది తెలుస్తుంది. అంటే నిజంగా ఉండొచ్చు, నీకు నువ్వు ఫీల్ అయ్యి ఉండొచ్చు, నేను ఫీల్ అయ్యి ఉండకపోవచ్చు, నువ్వు ఫీల్ అయ్యి ఉండొచ్చు. నువ్వు ఫీల్ అయితే కేసేగా.
అది మొత్తానికైతే క్లిష్ట పరిస్థితుల్లో అలా.
ఇప్పుడు మామూలుగా వస్తున్నావు, మా నేను చనువుగా ఫాదర్లీ ఫీలింగ్తో స్వప్న బలి చేసావు అనుకో, దెబ్బేసాను అనుకో, అమ్మాయిని ముట్టుకున్నావు కొంప మునిగింది, అయిపోయావు నువ్వు. కేసు నువ్వు కేసు పెడితే నేను అయిపోయాను.
సో అందుకే చాలా అతి జాగ్రత్తగా ఉండవలసిన టైం.
చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు వచ్చినాయి ఇప్పుడైతే మాత్రం. ఈ ఈ as as long as this POSH case is been this act ఉన్నంత కాలం అతి జాగ్రత్తగా ఉండకపోతే కొంపలు మునుగుతాయి.
అండ్ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక అసలు క్షణాల్లో అన్ని వైరల్, వైరల్ తర్వాత ఇంకా
చా- చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉం- అంటే డెఫినెట్గా ఇవన్నిటి వల్ల కొంత మార్పు వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ పోతుందా అంటే నేను అంత ఈజీ కాదు. ఎందుకంటే
ఆడపిల్లలు కూడా కొంచెం స్ట్రాంగ్ అవ్వాలంటారా?
ఉన్నారమ్మా, చాలా స్ట్రాంగ్ ఉన్నారు ఆడపిల్లలు, అంత ఈజీగా ఏం లేరు. కొంతమందికి సర్వైవల్ కోసం లొంగే వాళ్ళు ఉంటారు. సర్వైవల్ కోసం నేను ఏదైనా అచీవ్ చేయాలి, ఎలాగైనా అచీవ్ చేయాలనుకునే వాళ్ళు కొంతమంది. ఏమీ చేయకుండా నేను అచీవ్ ఎందుకు చేయలేను, నా టాలెంట్తో నేను ఎందుకు అచీవ్ చేయలేను చేసిన వాళ్ళు ఉన్నారు, చేస్తున్నారు కూడా. ఆ రకంగానే అచీవ్ చేశారు, ఈ రకంగానే అచీవ్ చేస్తారు. ఎవళ్ళు రైట్ ఎవళ్ళు తప్పు అంటే
Tell me one name sir who have who you have great respect for, అంటే ఇన్ this regard వాళ్ళ కష్టపడి పైకి వచ్చారు. అంటే నేను క్యారెక్టర్ పర్స్పెక్టివ్ నుంచి చెప్పట్లేదు సార్, జస్ట్ ఏ విధమైన కంపల్షన్స్కి లొంగాల్సిన అవసరం లేకుండా పైకొచ్చిన నటు నటీమణులు మీరు చాలా గౌరవించేవాళ్ళు మీకు.
వాణిశ్రీ గారు ఎక్కడొచ్చారు ఆవిడ, ఏంటి ఆవిడ ఎక్కడ జూనియర్ ఆర్టిస్ట్, ఆవిడ అసలు ఏ రేంజ్కి వెళ్ళారు, అసలు హీరోస్ని కమాండ్ చేసారు, ఇండస్ట్రీనే కమాండ్ చేసే లెవెల్కి వెళ్ళారు. హయ్యెస్ట్ పెయిడ్ ఆర్టిస్ట్ ఆవిడ. సింపుల్ ఆవిడ, అంతకంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరు మార్కెట్లో. భానుమతి గారు అంటే వాళ్ళు వేరే, భానుమతి గారు కమాండ్ చేశారు. నేను జమున గారు కమాండ్, జమున గారు కూడా మామూలుగా వచ్చారు, ఆవిడ కమాండ్ చేశారు. ఆవిడ రామారావు గారు నాగేశ్వరరావు కాదని చెప్పి ఆ రోజుల్లో she could with stand. మనం అనుకుంటాం రామారావు నాగేశ్వరరావు కంటే వేరే లేదు ఆ రోజుల్లో, ఆల్టర్నేటివ్ లేని పరిస్థితుల్లో ఆవిడ నిలబడి మళ్ళీ వాళ్ళిద్దరూ ఆవిడతో కాంప్రమైజ్ అయ్యారు తప్ప ఆవిడ వాళ్ళతో కాంప్రమైజ్ అవ్వలేదు.
అవలే.
గ్రేట్,
సో ఎప్పుడు ఇదేం లేదు, అదే ఏదో అయిపోతుంది అనేం లేదు. సౌందర్య గారు చెప్పుకుంటా పోతే ఎవరైనా ఉంటారు. ఎవళ్ళకుండే వీక్నెస్ వాళ్ళకు ఉంటుంది. ఆ వీక్నెస్లోనే మనకి సంబంధం లేదు, వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ అయ్యి అంతే తప్ప వీళ్ళంతా ఇటు లొంగిపోయారా ఉన్నారా?
కరెక్ట్ అండి, అంతే సార్.
వాణిశ్రీ గారు ఏం చేశారు అసలు? ఆవిడ ఏంటి అక్కడ ఎక్కడి నుంచి వచ్చింది?
కానీ ఆ రోజుల్లో ఎవరు మనసు పడలేదా సార్ వాణిశ్రీ గారిని చూసి? చాలా
పడితే పడ్డారు, ఆ గొడవ మనకు సంబంధం లేదు. బట్ ఆవిడ ఆవిడ డిక్టేట్ చేసింది కదా.
అవును
ఆవిడ వచ్చిన రోజు నుంచి ఆవిడ అట్లా ఎదుగుదల వచ్చింది కదా సినిమా ఇండస్ట్రీలో.
అవును
అంటే ఆవిడలో టాలెంట్ లేకపోయి ఉంటే ఆవిడ ఇంత గొప్పది అయ్యేది కాదుగా.
కరెక్ట్,
టాలెంట్ ఉంది కాబట్టే కదా మిగిలిన ఏంటనే పక్కన పెట్టండి. ఆవిడ ఏదో బాగాలేదన్నారు, కళ్ళు బాగాలేదంటారు, అది అంటారు, ఇది అంటారు, ఫైనల్గా ఆవిడే గాడెస్ అయిపోయింది కదా అన్ని భాషల్లోనూ, తమిళ్లోను తెలుగులోను.
అవును. ఏం అందం సార్ అసలు. అంటే రంగు తక్కువ అని అప్పుడు అన్న అన్న వాళ్ళందరూ ఒక్కసారిగా వాణిశ్రీ చీర కట్టారంటే, వాణిశ్రీ గారి చీర అంటే ఒక ట్రెండ్ సెటర్.
అదే. సో ఎక్కడ వాణిశ్రీ ఎక్కడికి వెళ్ళింది ఆవిడ? అందరు హీరోల కంటే ఎక్కువ హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకుంది ఆవిడ.
ఎంత సార్ ఆ రోజుల్లో ఎలా ఉండేది?
ఆ రోజుల్లో రెండున్నర మూడు లక్షలు తీసుకుంది నాకు తెలిసినప్పుడు. అప్పుడు వీళ్ళు ఎవరు రెండు లక్షలు టచ్ చేయలేదు. ఇప్పుడు
ఎవరు, ఏ హీరోలు? రామారావు గారు, నాగేశ్వరరావు కూడా
రామారావు గారు ఇంక బాగా ఇంకా కాదంట.
తక్కువ.
శోభన్ బాబు తీసుకున్నాడు అప్పట్లో రెండు తీసుకున్నాడు, ఈవిడ రెండున్నర అట్లా తీసుకుంటారు రోజుల్లో.
మరి కాలం మారిపోయిందా, డబ్బు విలువ పడిపోయిందా సార్?
తర్వాత రామారావు గారు కంబ్యాక్ వచ్చినాక ఆయన హైయెస్ట్కి వెళ్ళిపోయారు. ఆ మధ్యలో బడిపంతులు చేసే రోజుల్లో ఆయన లక్ష దగ్గరే ఉన్నారు అన్నమాట. అట్లా
సార్ ఆన్ స్క్రీన్ గురించి మాట్లాడదాం. మనకి ఎక్కడో ఇన్ పోర్ట్రేయింగ్ విమెన్ అంటే విమెన్ ఇష్యూస్ మీద మీరు బాగా స్పందిస్తూ మాట్లాడుతూ వచ్చారు కాబట్టి స్క్రీన్ మీద కూడా మొన్నటి డాకు మహారాజ్ సినిమాలో పాట కూడా విమర్శకి గురైంది కొంత. అవసరమా అని, తప్పు రైట్ అని కాదు, ఇది అవసరమా మనకి అంటే మీ పరిధిలో మీరు ఎప్పుడూ కూడా అశ్లీలం అసభ్యకరం అనే అంశాలకు కానీ స్టెప్పులు వేసినప్పుడు ఇలాంటివి కానీ మీరు జాగ్రత్తలు తీసుకునేవారా? Were you very conscious?
డెఫినెట్గా వెరీ కాన్షియస్. అంటే నాకు ఒక్క సినిమాకి నాకు కోపం వచ్చి తీసాను నేను, బంగారు మొగుళ్ళు అనుకుంటే. ఇటువంటి దరిద్ర పని నేను కూడా చేశాను. ఆ పాటే దరిద్రం, అక్కడ చెయ్యేస్తే ఇక్కడ చెయ్యేస్తే సంథింగ్ ఏదో ఉంటుంది, సరే గుర్తులేదు. అంటే మంచి నీతిగా అసలు ఎక్కడ ముట్టుకోకుండా ఒకరినొకరు టచ్ చేయకుండా సినిమా తీస్తా అంటే ఎవడు చూడట్లేదని కోపం వచ్చి ఆ సినిమాలే దరిద్రం పెట్టండి అని చెప్పి నేనే పెట్టి తీస్తాను. అంటే ఒక్కోసారి ఫ్రస్ట్రేషన్లో చేసిన పని అది. అది చేసింది నేను చేసింది తప్పే, బట్ ఇవాళ వాళ్ళు చేసిన తప్పంటే ఇప్పుడు నాకు వయసు అయిపోయి నేను సినిమాలు లేవు కాబట్టి వాళ్ళు చేసిన తప్పంటే. ఇవాళ చిరంజీవి గారు ఠాగూర్లోనో దేంట్లోనో అదేదో సినిమా పాట ఏదో ఉంటుంది, ఏమంటే నేను అప్పుడు కామెంట్ చేశాను, అంత అద్భుతమైన సినిమాలు ఇది ఏంటండి అని చెప్పి ఆ తర్వాత వాళ్ళంతా ట్రోల్ చేశారు. అట్లాగే బాలకృష్ణ గారు మొన్న ఆ సినిమాలో కూడా అది ఆయన స్టేజెస్కి అనవసరం, అది స్టేచర్కి అనవసరం.
దబిడి దబిడి ఆయన స్టేచర్కే, ఇంకేది కాదు.
అసలు ఇవాళ ఇవాళ అటువంటి చూస్తారు అనుకోవటం అనవసరం. అంతకుముందు ఆయన చేశాడు కదా భగవత్ కేసరి, అద్భుతంగా చేశారు ఆ సినిమా. అఖండ అద్భుతంగా చేశారు. అమ్మాయి కనపడకుండా మీ సినిమాలు ఆడుతుంటే ఆయనకి ఎందుకు ఇది, దీనికోసం ఎవరిని వస్తారా, ఎన్ని టికెట్లు దిగుతాయి, ఊరికి కాంట్రవర్సీ తప్పించి.
అవును,
అందులో ఆయన ఎమ్మెల్యే, పొలిటీషియను, ఎన్టీ రామారావు గారు అబ్బాయి, ఇన్ని ఉండగా ఆయనకి అటువంటిది ఆయనే రిజెక్ట్ చేసి ఉంటే పోయేది.
అదే అందుకనే కదా సార్.
లేదు చేసే ప్రొడ్యూసర్లు అడిగారు, డైరెక్టర్లు అడిగారు, డ్యాన్స్ మాస్టర్ అడిగాడు, ఏదో వాళ్ళ గోల మనకెందుకు.
కరెక్టే సార్. అంటే ఎంటర్టైన్మెంట్ ప్రపంచమే విస్తరించింది బాగా. నెట్ఫ్లిక్స్లో ఇంట్లోనే మనకి ఫారిన్ అయితే ఎన్నెన్నో రకరకాలవన్నీ.
ఇవన్నీ వచ్చినాక అసలు బేసిక్గా ఓటీటీ వచ్చిన తర్వాతమ్మా ఏది తప్పు ఏది ఒప్పు అనేది లేకుండా సెన్సార్ వాళ్ళు కూడా వదిలేస్తున్నారు ఇవన్నీ పట్టించుకోకుండా. నాకు ఓ రౌడీ అన్నయ్యలోనో దేంట్లోనో ఒక సాంగ్ చేశాను. చేస్తుంటే ఈ రంభక వరకు మిడీలాగా ఉంటుంది ఇక్కడ దాకా, ఓ సాంగ్లో తిరుగుతూ ఉంటే కొంచెం లేస్తుంది. సినిమా రిలీజ్ అయినాక నాకు సెన్సార్ ఆఫీసర్ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, సార్ ఇక్కడ ఎక్కడో ఉంది సార్, ఎవరో జనం అంటున్నారు సార్, కట్ చేయండి సార్ అని. రిలీజ్ అయిన తర్వాత కట్ చేశాను నేను.
జస్ట్ ఊరికే మిడి మిడి ఎగరడం.
ఇది ఇక్కడ ఉంది, అది గాలికి ఎగిరింది, వెళ్తే ఇంతవరకు ఎక్స్పోజ్ అయింది. నేటి దౌర్జన్యం అనే సినిమాలో ఒక సాంగ్లో వాణి విశ్వనాథ్ గారికి స్విమ్మింగ్ సూట్ వేసా, ఒక బిట్టు ఒక బిట్ వేస్తే సెన్సార్ కట్ చేశారు. అదే టైంలో బొబ్బిలి రాజాలో ఆమె సినిమా అంతా చొక్కా వేసుకుని కింద ఏమి లేకుండా తిరుగుతుంది.
దివ్యభారతి, అవును.
అది ఫుల్ సినిమా వదిలిపెట్టారు. నాకు ఒక బిట్టు ఏంటంటే దాంట్లో వదిలేరు కదండి అంటే, ఆ సినిమా అంతా దాని మీద ఉంది, నీ సినిమా అది లేదు కదా ఎందుకు నువ్వు చేయాలంటారు.
ఓహో, అదే
అంటే నేను ఫైట్ చేసి ఉంటే నాకు వదిలిపెట్టేవారేమో, ఎందుకు దానివల్ల సినిమా ఆడదని నాకు తెలుసు, ఎందుకు తీసాను నాకు తెలియదు. ఆ రోజు తీసాం అంటే డ్రెస్ చేంజ్లు కావాలంటే సరే తీద్దాంలే అనిపించి తీసాను నేను, కాదన్నారు తీసాం. అట్లా
అదే అంటే ఎక్కడో అక్కడ మరి ఈ అంశం తెరపైకి వస్తూనే ఉంది, ఈ ఎక్స్పోజింగ్ ఎంతవరకు ఉండాలి ఏమిటని. కానీ ఇప్పుడు బాగా టేస్ట్లు మారిపోయాయి సార్.
బయట సమాజంలోనే అట్లా తిరుగుతున్నారు కదా. ఇప్పుడు మనం అంటాం ఎక్స్పోజింగ్ అంత భావం కన్నా ఎక్కువైపోయింది అంటాం. బయట వాళ్ళ పార్టీలకు వెళ్తే, పబ్బుల్లోకి వెళ్తే మీకు అంతకంటే భయంకరంగా ఉంటున్నారు ఆడపిల్లలు. బట్ అది వాళ్ళ ఇష్టం, మనం ఎవరో అడుగుతానికి who are you task, నా నా కంఫర్ట్ నాది అంటున్నారు.
అవును అవును.
సో ఇప్పుడు మనం ఈక్వల్ రైటే కాకుండా నిజంగా కూడా వాళ్ళ కంఫర్ట్, నా ఇష్టం వచ్చిన బట్టలు నేను వేసుకున్నప్పుడు ఆడపిల్లల బట్టలు ఇష్టం వచ్చిన ఆడపిల్లలు ఎందుకు వేసుకోకూడదు?
ఈ కొంతమంది ఏమంటారంటే, "ఆ, నువ్వు అటు వేయటం వల్లే కదా ఇది జరిగింది. వేయటం వల్ల జరగటం, నిన్ను కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత నీకు ఉంది కదా.
అవును.
ఈ సమాజంలో ఉంటే నేను చూసి నేను ఆ అమ్మాయిని చూడగా నాకు ఏదో అయ్యింది అనేది ఆన్సర్ కాదు.
బోస్ గారు కరెక్ట్గానే రాశారు.
You have to control yourself.
Correct. అంటే కోకా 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 కడితే కొరకొరమంటూ చూస్తారు, పొట్టి పొట్టి గౌను వేస్తే పట్టి పట్టి చూస్తారు. అది అది అంటే ఇంచుమించు మీరు అన్నట్టు అది అనాదిగా అది సృష్టిలో ఉండే ఒక వైపరీత్యం అలా కొనసాగుతుంది. అంటే సినిమా ఇండస్ట్రీ పాప ఫోకస్లోకి వచ్చింది కానీ అది సార్. సార్, మరొక అంశం మీరు తెరపైకి చాలాసార్లు వచ్చి మాట్లాడారు. ఈ డ్రగ్స్ ఇష్యూ కూడా, ఇలాంటి కాంట్రవర్సీలు ఇవి బాగా, అంటే drugs because of the free money, easy money అందుబాటులో ఎక్కువగా ఉన్నది చిత్ర పరిశ్రమలో, లేదు మీరు అన్నట్టుగా పొలిటీషియన్స్, బిజినెస్ మ్యాగ్నెట్స్ వాళ్ళ ఫ్యామిలీస్లో. కాబట్టి దీనివల్ల ఎలా ఖర్చు పెట్టాలో తెలియక ఈ డ్రగ్స్ వీటి అలవాట్లు బారిన పడతారని చెప్పి కొంతమంది ఎవరో చెప్పారు, గ్లామర్ కోసం తీసుకుంటారని. Is that true sir?
అసలు ఫస్ట్ పాయింట్ నువ్వు చెప్పిన దాంతో నేను ఏకీభవించను. ఇదేంటంటే సినిమా ఇండస్ట్రీలో డబ్బు చాలా ఎక్కువ ఉంటుంది అనేది నమ్మను అసలు. సినిమా ఇండస్ట్రీలో వచ్చే కొంతమంది దగ్గర డబ్బులు వస్తాయి, బాగుంటుంది. చాలామంది eighty to ninety ninety eighty ninety percent మధ్య వాళ్ళు డే టు డే ఎక్స్పెన్సెస్ కూడా ఎత్తుకునే బ్యాచ్ ఉంటారు. ఓ టెన్ పర్సెంట్ ఉంటారు, నువ్వు చెప్పిన డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమంది ఎడిక్ట్స్ అవుతారు. ఇప్పుడు మన స్కూల్లో పిల్లలు ఉంటున్నారు. స్కూల్లో పిల్లలు, they are addicts now. వాళ్ళకి ఆ, ఇది ఈ డ్రగ్ కొనే డబ్బులు లేకపోతే వైట్ వైట్నర్ ఉంటుంది కదా, వైట్నర్ తినేసి దాన్ని అలవాటు చేసుకుంటున్నారు.
అవును ఉమ్, ఉమ్.
ఈవెన్ రైల్వే కూలీలు అలవాటు చేసుకుంటున్నారు అటువంటి.
అవును.
సో ఇవన్నిటికీ ఏంటంటే వాటిని అరికట్టే మార్గం మనం ఎత్తుక్కోవాలి.